నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి పార్టీ వేర్ శారీస్. యాక్చువల్గా ఇవి వచ్చేసి మనకి మార్కెట్లో చాలా కాస్ట్కి 3500 అలా సేల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ అండి. సో ఇదంతా మనకి machine embroidery and designer saris వైజ్గా సింగిల్ సింగిల్ పీసెస్ సేల్ చేసుకుంటూ మీకు చాలా ప్రైజెస్లో పెడుతున్నారు. సో మన దగ్గర క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హోల్సేల్ ప్రైజెస్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఓవరాల్ శారీ చూద్దాము. ఇది ఏంటంటే మనకి డిజైనర్ లుక్ వస్తుంది, మంచి డిజైనర్ లుక్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మీద మనకి సింపుల్గా ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. సో మంచి పీకాక్ ఇచ్చేసి సో ఇలా ఇచ్చారనమాట. అండ్ ఓవరాల్ శారీ కింద సో ఫుల్ వర్క్లో. సో శారీ చూసుకున్నట్టయితే ఇదంతా మనకి ఎంత వర్క్ ఇచ్చారు చూడండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ ఇదేంటంటే కంప్లీట్ డిజైనర్ అవుట్ఫిట్ అనమాట. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి మన దగ్గర బయట మార్కెట్ కన్నా.
కింద పడింది.
సో మొత్తం గ్రాండ్గా మనకి ఇదంతా పళ్ళు చాలా గ్రాండ్గా ఇచ్చారు. చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి శారీస్ అండి. అండ్ డిజైనర్ శారీస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇది చూడండి, అసలు వేసుకోగానే చాలా మంచి లుక్ వచ్చింది కదా. సో చాలా మంచి లుక్ ఉంటుంది శారీలో. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసినటువంటి శారీస్ అన్నమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రే, ఎలిఫెంట్ గ్రే. మనకి ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ విత్ ఆర్గాంజా మిక్స్లో వస్తుందండి. లైక్ టిష్యూ మిక్స్డ్ అండ్ మనకి ఎట్లా అంటే షైనింగ్ వస్తుంది అనమాట, శారీలో షైనింగ్ వస్తుంది. సో మనకి ఇది మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో మీకు ఓపెన్ చేస్తేనే మనకి ఫ్యాబ్రిక్ ఏంటి అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. టచ్. సో మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నటువంటి శారీస్ అనమాట. సో మంచి క్లాసీ లుక్ ఇచ్చేటువంటి ఐటమ్, మొత్తం డిజైనర్ శారీస్, క్లాసీ లుక్ ఇచ్చేటువంటి item. And next colour, colour చాలా బాగుంది. సో చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. సో బ్లౌజ్ పార్ట్ అండ్ మనకి ఓవరాల్ శారీ. సో గ్రాండ్గా ఉంటుందండి శారీ అనేది, చాలా గ్రాండ్గా మంచి పేస్టల్ షేడ్స్లో క్లాసీ కలర్స్ అనమాట. సో ఇవేనండి 3500, 4000 ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటున్నారు అనమాట. బట్ అక్కడ మనకి సింగిల్ పీసెస్ అవైలబుల్ చేస్తారు. బట్ మన దగ్గర ఏంటంటే క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మన స్పెషల్ ప్రైజెస్కి ఇవ్వడం జరుగుతుంది.
సో నెక్స్ట్ గ్రే అనమాట. మనకి ఇదంతా ఒక రకమైన పేస్టల్ షేడ్స్ అండి. ఇదంతా ఒక రకమైన పేస్టల్ షేడ్స్ అనమాట. క్లాసీ కాంబినేషన్స్, యాక్చువల్గా చాలా మంచి క్లాసీ కాంబినేషన్స్. సో ఇదంతా మనకి ఈ విధంగా ఉంటుంది. సో చాలా క్లాసీ లుక్ ఇస్తాయి కట్టుకుంటే మాత్రం, చాలా క్లాసీగా, చాలా క్లాసీ లుక్ ఇస్తాయి. ఎక్కువగా సిటీస్లో యూజ్ చేస్తూ ఉంటారు. సో ఏంటంటే చాలా క్లాసీగా అనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇప్పుడు చూపించిన ప్యాటర్న్లోనే మరో డిజైన్ అండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ విత్ ఇక్కడ మనకి బీడ్స్ కూడా స్టిచ్ చేశారు చూడండి. ఈ విధంగా బీడ్స్ కూడా స్టిచ్ చేయడం జరిగింది. చాలా క్లాసీ ఐటమ్, చాలా క్లాసీగా ఉంది. సో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. సో ఎక్కువగా సిటీస్లో నడిచేటువంటి ఐటమ్ అన్నమాట. పార్టీస్కి అలా అయితే చాలా క్లాసీ లుక్ వస్తుంది. సో బయటికి వెళ్ళినప్పుడు అలా ఆ టైంలో కట్టుకుంటే మంచి క్లాసీ లుక్. అంతా పేస్టల్ షేడ్ చూడండి, షేడ్ కూడా మనకి చాలా మంచి pastel shade. And self blouse వస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్, సారీ ఇది మనకి బ్లౌజ్ అండి, సెల్ఫ్ కాదు, సెల్ఫ్ కలర్ ఇచ్చారు. సో బ్లౌజ్ అనేది ఈ విధంగా డిజైన్ ఉంది. సో చాలా మంచి ఫ్యాబ్రిక్లో చాలా classy combination. And next colour, so మంచి పేస్టల్ షేడ్స్ అండి, అన్నీ మంచి పేస్టల్ షేడ్స్. మార్కెట్లో వీటి ప్రైజెస్ చాలా ఉన్నాయి, గమనించండి. తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, I mean తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. సో తెలిసిన వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, ఈజీగా అర్థమవుతుంది మీకు. బయట మార్కెట్కి మనకి ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ 1500 డిఫరెన్స్ వస్తుంది. 1500 లెస్తో మన దగ్గర వస్తాయి ఈ శారీస్, చెక్ చేయండి. సో బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ బట్ డిజైన్ ఇచ్చారు బ్లౌజ్కి. సో మంచి పేస్టల్ షేడ్లో ఉన్నటువంటి శారీస్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. డిజైనర్ అవుట్ఫిట్స్, డిజైనర్ శారీస్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఒక మంచి క్లాస్ ఐటమ్ అండి. ఆలివ్ సిల్క్ అని చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ మంచి మంచి లుక్. అసలు ఎంత అంటే క్లాసీ లుక్, క్లాసీగా సింపుల్గా నీట్గా కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ప్రిఫర్ చేయొచ్చు. మొన్న రీసెంట్గా ఒక ఈవెంట్కి వెళ్తే సో ఇలాంటి శారీసే అండి, వినాయక చవితి ఈవెంట్కి వెళ్తే అసలు ఇలాంటివి కట్టుకున్నారు, ఎంత అందంగా ఉందో, క్లాసీగా, చాలా క్లాసీగా కనిపిస్తుంది శారీ. నీట్గా రెడీ అయ్యారు.
సింపుల్గా ఇలాంటి ఒక శారీ కట్టుకొని. బట్ నేను వాళ్ళని ప్రైస్ అడిగా, ఎంత ప్రైస్ ఉంది తెలుసా అండి, చాలా ప్రైస్ చెప్పారు. సో మనకి బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో కనిపిస్తుందో లేదో, సెల్ఫ్ ఫ్లవర్స్తో వచ్చింది. అండ్ ఇందులో మరో కలర్ ఉంది ఆలివ్ సిల్క్లో. సేమ్ ఇదే ఆలివ్ సిల్క్, వాళ్ళ దగ్గర కూడా ఇదే ఆలివ్ సిల్క్. బట్ ప్రైస్ అనేది మనకి వాళ్ళకి ఆల్మోస్ట్ 500 డిఫరెన్స్ ఉంది. ఇంకా ఏం లేదు, సింగిల్ పీసెస్ పెట్టుకొని ఇక మనకి వాళ్ళ మార్జిన్ రావాలంటే మనం ఒక 10 చీరలు అమ్మాలి. వాళ్ళు సింగిల్ అమ్ముతుంటే చాలు. సో మంచి మంచి కలెక్షన్ అండి, క్లాసీ కలెక్షన్. సో క్లాసీగా ఇట్లా ఆఫీస్ పర్పస్ కానీ, ఇట్లా వచ్చినప్పుడు టీచర్స్కి కానీ అసలు చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ సారీస్ అండి. సో జార్జెట్ విత్ లేస్తో సారీస్ అనమాట. సో మనకి లేస్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ అనేది వర్క్తో వస్తుంది. ఇప్పుడు మనకి ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న డిజైన్ అనమాట. సో ఇన్స్టాలో అయితే చాలామంది చాలా డిఫరెంట్గా స్టిచ్ చేయించుకొని చాలా బాగుంటుంది, ఎందుకంటే మనకి సింపుల్గా ఉంటుంది అండ్ క్లాసీగా కనిపిస్తుంది. So georgette sari with lace and ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్ అండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి వైన్కి వైన్ బ్లౌజ్. సో ఈ విధంగా చాలా మంచి శారీస్ అన్నమాట, wine with wine blouse. And next వచ్చేసి పింక్. సో పింక్ అండి. సో కలర్ మెన్షన్ చేయండి అడ్మిన్కి ఆర్డర్ చేసేటప్పుడు. మనకి ఇది పింక్ అండ్ అందులోనే మరో colour green, bottle green. Sentiment వైజ్గా బాగా యూజ్ అవుతుంది బాటిల్ గ్రీన్ అనేది. బాటిల్ గ్రీన్ జార్జెట్ శారీస్, మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ అందులోనే మరో కలర్ ఉందండి, క్రీమ్. సో ఈ క్రీమ్ అనేది చాలా రేర్గా దొరుకుతుంది, చాలా రేర్గా దొరికేటువంటి కలర్ అన్నమాట. ఇంత మంచి క్రీమ్, అసలు చాలా మంచి క్రీమ్, చాలా రేర్గా దొరుకుతుంది. చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కూడా. అసలు ఎంత లుక్ వస్తుందో తెలుసా అండి ఈ శారీ కట్టుకుంటే. సో ఫెయిర్గా ఉన్న వాళ్ళకి ఇంకా బాగా సెట్ అవుతుంది, చాలా మంచి లుక్ వస్తుంది.